Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఏ వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. నాహూము గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. Nahum chapter one verse seven. The Lord is good, a stronghold in the day of trouble, and He knows those who trust in Him. Glory to God. Here we are talking about God. మనం ఎలోహిమ్ గురించి మాట్లాడుకున్నాము. Elohim is the almighty God, the creator. Elohim అంటే సృష్టికర్త అని మనం నేర్చుకున్నాం. ఆయన గుణగణాల్ని మనం ఆరాధించినప్పుడు, వాటితో ఆయన్ని మనం ప్రేజ్ చేసినప్పుడు, you feel so much of energy, you feel so much of peace, joy, harmony in your heart. So the Lord is good. ఇక్కడ నేహం మాట్లాడుతూ ఉన్నారు, God is good, God is good all the time. దేవుడు మంచి దేవుడు, మంచి చేసే దేవుడు, మంచి తప్ప దేవునిలో చెడు లేదని మనకి బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. There is nothing wrong in the Lord, only good things are there in the God. That's why he's God. అందుకే ఆయన దేవుని కుమారుడుగా ఉన్నారు, దేవునిగా ఉన్నారు. Jehovah, here we are talking about Jehovah, Yahweh అని అంటారు హిబ్రూలో. ఎందుకంటే వాళ్ళు యావే అనేది కూడా వాళ్ళ నోటితో ఉచ్చరించలేరు. ఎందుకంటే అంత పరిశుద్ధుడైన దేవుణ్ణి వారి నోటితో యావే అని అంటానికి కూడా వాళ్ళకు చాలా భయపడుతూ ఉంటారు. ఈ రోజున మనం ఎంతో ఈజీగా ఆ యేసు, ఈ యేసు, లేకపోతే ఆ దేవుడు, ఆ ప్రభు, ఎంతో మనము ఏకవచనంతో ఆయనతో మాట్లాడుతూ అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ అంత సృష్టికర్తను, పరిశుద్ధుడైన దేవుడిని మనం ఎంతో కించపరుస్తూ ఉంటాము. చూడండి, దేవాది దేవుడు, శక్తి కలిగిన దేవుడు, ఆయన మహాకృపలో ఇంకా మనల్ని క్షమిస్తూ నడిపిస్తూ ఉన్నారు. Jehovah is unchangeable and full of life. యెహోవా లేదా జెహోవా, యావే అంటే ఏంటంటే అన్చేంజబుల్, ఆయన మారే దేవుడు కాదు. అంతేకాదు ఫుల్ ఆఫ్ లైఫ్, ఆయన సమృద్ధి జీవం కలిగిన దేవుడని మనం చూస్తూ ఉన్నాము. He speaks and he reveals things to us. ఆయన మనతో మాట్లాడుతూ ఆ సమృద్ధి జీవాన్ని మనకి ఇవ్వడానికి, మనలో జీవించడానికి, ఆయన గురించి ఆయన మనకి తెలియచేసుకుంటూ మనకి ఆయన గురించి చెబుతూ ఉంటారు. అండ్ it ఆయన చూడండి, యేసయ్య వచ్చి మనకి చెప్పకపోతే, లేదా దేవుడు తన ప్రవక్తలతో మాట్లాడకపోతే, దేవుడు తన సేవకులతో మాట్లాడకపోతే, అలాగే సేవకులు ఈ గ్రంథాన్ని రాయకపోతే మనకు బైబిల్ గ్రంథం ఉండేది కాదు, మనకి దేవుడి గురించి తెలిసేదే కాదు. ఎవరు మనకి ఇది చేశారు? He initiated himself to teach us, to to reveal to us. ఆయనకు ఆయనగానే మనకి ఆయన గురించి తెలియజేసుకున్నారు. ఆయన తెలియజేస్తేనే మనకి తెలిసింది ఆయన యొక్క ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క శక్తి. యేసయ్యకి స్తోత్రాలు. చూడండి, హెబ్రూల్ పత్రిక పదమూడు ఐదులో మనం చూస్తూ ఉంటే, He will never change or He will not forsake us or He will not leave us. ఆయన మారే దేవుడు కాదు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మన నుంచి దూరంగా వెళ్ళే దేవుడు కూడా కాదు. జాగ్రత్తగా వినండి ఈ మాటలన్నీ. This is our Lord Jehovah. యెహోవా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. What is the meaning of Jehovah? Full of life. He's a unchangeable God. He initiated himself to speak to us and He will not leave us nor forsake us. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. యేసయ్యకి స్తోత్రాలు. God always, God deals a person until he wins. Example, దేవుడు ఎప్పుడు కూడా ఒక మనిషిని మారు మనసులోకి లేదా రక్షణలోకి తీసుకోరా అంటే దేవుడు ఏం చేస్తారు? ఒక వ్యక్తి ఎంత కాలమైనా కానీ ఆ వ్యక్తికి దేవుడు సమయాన్ని ఇస్తారు. చూడండి, మోషే గారిని మనం చూస్తూ ఉంటుంటే నలభై సంవత్సరాలు ఆయన ఐగుప్తు దేశంలో ఉన్నారు. మిగిలిన నలభై సంవత్సరాలు ఆయన ఐగుప్తు దేశం నుంచి ఆయన బయటకు వచ్చేసి అరణ్య ప్రాంతంలో నలభై సంవత్సరాలు ఆయన ఒక పశువులు కాపరిగా గొర్రెలను కాసుకుంటూ ఆయన అరణ్యంలో తిరుగుతూ ఉన్నారు. చూడండి, ఎప్పుడైతే మోషే గారు తన యొక్క ప్రతి ఒక్క రిచెస్ని వదిలేసి ఒక రాజకుమారునిగా ప్యాలెస్లో ఉండి ఆయన యొక్క గొర్రెలను కాసుకునే వ్యక్తిగా అక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆ సమయంలో దేవుడు ఆయన ట్రైనింగ్ పూర్తయినప్పుడు లేదా ఆయన్ని పూర్తిగా దేవునికి లోబడే సమయం వచ్చినప్పుడు దేవుడు మాట్లాడారు ఆయనతో. ఆ యొక్క బర్నింగ్ బుష్ నుంచి, ఆ మండే ఆ యొక్క పొద నుంచి దేవుడు మాట్లాడారు. మోసెస్ మోసెస్ అని పేరు పెట్టి పిలిచారు. నిన్ను నన్ను దేవుడు ఎన్నుకున్నప్పుడు మళ్ళా మనం తిరిగి ఆయన పాదాల వరకు వచ్చే వరకు, మనం ఆయన వెలుగులోకి వచ్చే వరకు, ఆయన జీవంలోకి వచ్చే వరకు, ఆయన రక్షణలోకి వచ్చే వరకు దేవుడు మనల్ని విడిచిపెట్టరు. ఎందుకంటే ఆయన అంతగా ప్రేమించిన దేవుడు. అలాగే చూడండి, ఫ్రెష్ ఇన్స్పిరేషన్స్ ఆయన మనకిస్తారు. ప్రతిరోజు నూతన జ్ఞానంతో, నూతన ఆ యొక్క టాలెంట్స్తో. చూడండి, ప్రపంచంలో దేవుణ్ణి కలిగిన బిడ్డలు ఎంతమంది ఎన్ని రకాలైన నోబెల్ ప్రైజెస్ కానీ, పెద్ద పెద్ద మాస్టర్స్ చేసిన ఇంజనీర్స్ కానీ, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న రాజకీయవేత్తలు మనం చూస్తుంటే ఎంతమంది గొప్ప భక్తులు దేవుని నమ్ముకున్న బిడ్డలు ఉన్నారో ఒక్కసారి మీరు చూడండి. ఈ యొక్క అసాధారణమైన జ్ఞానమంతా ఎవరిస్తున్నారు? జీవం కలిగిన దేవుడు. అలాగే he prepares winners. ఆ యొక్క విజయం వైపు మనం విజయాన్ని, ఆ యొక్క క్రౌన్స్ని, ఆ యొక్క కిరీటాలు మనం పొందటానికి దేవుడు మనల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. He is our Lord Jehovah. He prepared David, He prepared Moses, He prepared Father Abraham, He prepared Isaac, He prepared Jacob, He prepared all his disciples. He is preparing you and me today.
ఆయన ఆయన యొక్క భక్తుల్ని ఆయన ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే ఈ రోజున నిన్ను నన్ను ఆయనలో జీవింపజేయటానికి ఆయన మనల్ని ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఆయన ముందు మచ్చలేని బిడ్డలుగా మనం నిలబడటానికి దేవుడు మనల్ని ప్రిపేర్ చేసుకుంటున్నారు. God's power, I told it's Elohim. Jehovah is His works follows us. He follows us. He is with us. He will not leave us. The fullness of life is in Lord Jehovah. యెహోవా దేవుడు మనల్ని వెంబడిస్తూ ఉంటారు. సమృద్ధి జీవం కలిగిన దేవుడు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఎలోహిం వేరు కాదు, జెహోవా వేరు కాదు. ఈ గుణగణాల గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. ఎలాంటి శక్తి కలిగిన దేవుడని మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ అగైన్ మనం చూసినప్పుడు గాడ్ ఓన్లీ డిఫైన్స్ హిమ్సెల్ఫ్. ఆయనకి ఆయన దర్శనాల ద్వారా, కలల ద్వారా, ఆయన వాక్యం ద్వారా, అలాగే ఆయన ఆత్మ ద్వారా, అలాగే భక్తుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఆయన తెలియజేసుకుంటూ ఉంటారు. He called us to join with him. ఆయన మనల్ని ఆయనలో ఐక్యపరచుకుంటానికి ఆయన మనల్ని పిలుచుకున్నారు. సో మెర్సీస్ ఆఫ్ చూడండి, ఆయన యొక్క కృపా కరుణ ఎవరైతే ఆయనకు భయపడతారో వారి మీద కృమ్మరిస్తూ ఉంటారు. యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై ఒకటిలో మనం చూస్తూ ఉంటే ఆయన నీతి కలిగిన దేవుడు, ఆయన రక్షకుడు అని మనం చూస్తూ ఉన్నాము. జకరయ్య పదమూడు తొమ్మిదిలో చూస్తూ ఉంటే దేవాది దేవుడు అంటున్నారు, they are my people, I am their God. దేవునికి స్తోత్రాలు. చూడండి, ఇంత గొప్ప దేవుడు Lord Jehovah. Today he's calling you and me. నిన్ను నన్ను పిలుచుకుంటున్నారు. ఇన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఆయన మాట్లాడినా కానీ, మనం నిరాకరించినా కానీ ఇంకా దేవుడు మనల్ని వెంబడిస్తూ ఉన్నారు. ఈ రోజున ఆయన అంటున్నారు, పడిపోయిన నిన్ను లేపటానికి నేను సిద్ధంగా ఉన్నాను, సిగ్గుపడవద్దు. ఎందుకంటే దేవుడు మన సిగ్గును, మన అవమానాల్ని, మనం పడిన నిందల్ని, మన కన్నీళ్ళని ఆయన తుడిచి ఆయనతో పాటు నీతిమంతులుగా చేసి నడిపించడానికి మన యెహోవా దేవుడు మనల్ని పిలుస్తున్నారు. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. Lord, we thank you Jesus for your grace. Thank you Jesus. You are the creator Elohim, Lord Father God. You are the Jehovah, the fullness of life is in you, Lord Father God. You are the God who revealed yourself to us, Lord Father God. You are the God who called us, Lord Father God. You are the God who is equipping us, Lord Father God. You are the God who anointed us, Lord. You are the God who is walking with us, Lord Father God. Yesayya, మీరు సర్వశక్తి కలిగిన ఎలోహిం మీరు నాయన తండ్రి జెహోవా దేవా. ఈ రోజున మీరు మాతో మాట్లాడుతూ నాయన మీ సమృద్ధి జీవాన్ని మాకిచ్చి నాయన ప్రభా, మమ్మల్ని అభిషేకించుకోని నాయన, మమ్మల్ని ఏర్పాటు చేసుకొని నాయన, ప్రతి విషయంలోని మా ప్రతి విషయాన్ని మీరు మాకు నేర్పిస్తూ నాయన, పరలోక రాజ్య జ్ఞానాన్ని అండర్స్టాండింగ్ మీరు ఇస్తూ నాయన ప్రభా, మా ప్రతి కన్నీటిని మీరు తుడిచి నాయన ప్రభా, మీ వెలుగులో మమ్మల్ని నడిపిస్తున్నందుకు యేసయ్యా మీకు స్తోత్రాలు వందనాలైనా. వాక్యం విన్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన.
ప్రభా, ఆ కఠినమైన హృదయాల్ని నాయన ప్రభా మీ వాక్యంతో తండ్రి మాంసపు ముద్దగా చేసిన ఆయన ప్రభా, మీ వాక్యానికి స్పందించిన ఆయన ప్రభా, మీ నామాన్ని ఎరిగిన ఆయన ప్రభా, మీ శక్తిని ఎరిగిన ఆయన ప్రభా, మీ రక్షణ అనే వెలుగులోకి వచ్చిన ఆయన ప్రభా, మిమ్మల్ని వెంబడించిన ఆయన ప్రభా, మీ బిడ్డలుగా జీవించడానికి మా కృప చూపించమని, మాలో ఉన్న ప్రతి బలహీనతలను ఆయన మీరు క్షమించి తీసివేయమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.